హాయ్ అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ముందుగా వాటి వీడియోలో అయితే కొబ్బరి ఉండలు అయితే చూపించానండి. కొబ్బరి ఉండలు బెల్లంతో చేశానండి. చాలా ఈజీ రెసిపీ, పదే పది నిమిషాల్లో అయిపోతుందండి. కొబ్బరి తురిమేసి పెట్టేసుకున్నామంటే మనం మిక్సీలైనా పట్టేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు పిల్లలు వచ్చేటప్పటికి ఈవినింగ్ స్నా స్నాక్ లాగా చేసి పెట్టేశారనుకోండి, శుభ్రంగా తినేస్తారు. ఎంత హెల్తీకి మంచిదండి పచ్చి కొబ్బరి బెల్లం. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది రెసిపీ. పక్కన హైప్ అనే ఉంటుంది, అది కూడా టచ్ చేయండి. ఎవరైనా మన వీడియో కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో చూపిస్తున్నా, ఎంత బాగుందో చూసారా లడ్డు. ఇలాగా మీరు కూడా చేసుకోండి. చూడండి, మనం కొబ్బరి ఉండల కోసం అయితే నేను మూడు చిప్పలు తీసుకున్నానండి. దేవుడు కొట్టుకున్నాం కదా, వరలక్ష్మి వ్రతానికి అవి ఉంటాయి కదా, దాంతో అయితే నేను ఎంతో హెల్దీ కదండి కొబ్బరి. కొబ్బరి ఉండలు అనేది పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ చాలా మంచిది కదండి. అందుకోసం నేను వేస్ట్ కానీయకుండా కొబ్బరిని చూడండి శుభ్రంగా కడిగేసి తుడిచిపెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం కొబ్బరిని తీసేసుకుందాం. ఇలా మొత్తం మూడు మూడు చిప్పలకు నేను కొలతలు చెప్తున్నానండి, దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇలాగ తీసేసుకుందాం. చూడండి ఎలా తీసేసుకున్నాను నేను చిప్పలన్నీ. ఇలా తీసేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసుకోవాలండి. మనం ఇది తురవటం లేదు, నేను ఇందాకనే కడిగేసుకున్నాను కాబట్టి ఇంకేం మనం కడగాల్సిన అవసరం లేదు. మీరు ఇట్లా కట్ చేసిన తర్వాత తురిమిన తర్వాతనే కడుక్కోవచ్చండి. నేను ముందే కడిగేసాను. అలా కట్ చేసేసుకొని నేనైతే తురవత తురవడం లేదండి, ఎందుకనంటే తురిమితే కొద్దిగా పెద్ద పెద్దగా ఉంటాయన్నారు మా పిల్లోళ్ళు, వద్దు సన్నగా చేయమన్నారు. అందుకని నేను మిక్సీలో వేసేస్తున్నాను. మీకు తిరిగితే బాగుంటుంది అనుకుంటే పొడుగు పొడుగ్గా మీరు తురుముకోండి. సూపర్గా ఉంటుందండి ఇది. మనకి హెల్దీ కూడా, బెల్లం వాడతాం దీంట్లో, చక్కెరతో కూడా బర్ఫీ చేసుకోవచ్చు అండి పచ్చి కొబ్బరితో. అది ఎప్పుడైనా ఒకసారి చేసి చూపిస్తాను. ఇదైతే నేను ఉండలు చేస్తున్నాను ఇవాళ, అందుకని ఉండలు అయితే మీకు చూపిస్తున్నాను నేను ఎలా చేస్తాననేది. మొత్తం ఇలాగ కట్ చేసేసుకుందాం అండి మనం. ఇదిగో ఈ బ్రౌన్ పార్ట్ అయితే నేను తీయట్లేదండి, ఎందుకనంటే ఇది మనకి చాలా హెల్దీ, అందుకని దీనికి అవసరం లేదు. బర్ఫీకి అయితే తీసుకోవచ్చు, దీనికి ఏం అవసరం లేదండి. దీంతోనే వేసేస్తున్నాను నేను. ఇదంతా కట్ చేసేస్తాను నేను. చూడండి మొత్తం ఇలాగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. మీకు ఒకసారి పడితే ఒకసారి వేసుకోండి, రెండు సార్లు పడితే రెండు సార్లు వేసుకోండి. నేనైతే మొత్తం వేసేస్తున్నాను. సరిపోయినాయండి నాకు. ఇప్పుడు నేను దీన్ని గ్రైండ్ పట్టేసి మీకు చూపిస్తాను ఎలా పట్టాననేది. చూడండి కొబ్బరి అయితే మనం ఇలా గ్రైండ్ చేస్తానండి. చూడండి ఇలా మనకి ఎక్కడ పలుకు అనేది అక్కడక్కడ ఉన్నాయి పర్వాలేదండి. ఇలా మెత్తగా వీలైనంత మెత్తగా చేసేసుకుంటే మనకి తినేదానికి కూడా బాగుంటుందండి. కానీ తురిమి చేసుకున్నా కూడా అదొక టేస్ట్. నేను ఇలాగ మా పిల్లలు ఇష్టపడతారు కాబట్టి ఇలా చేసేస్తున్నాను నేను. ఇప్పుడు మనం ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ అంటించేసుకుని ఓ బాండ్లు అయితే పెట్టేసుకుందామండి.
బాండ్లు పెట్టేసుకొని కొద్దిగా కాగనిద్దాం, వేడవనిద్దామండి. సింపుల్గా అయిపోతుందండి ఇది, సింపుల్గా అయిపోతుంది, మనకి హెల్దీ కూడా. బెల్లము కొబ్బరి మంచిది కాబట్టి మనకి హెల్దీ కూడా. చూడండి, నెయ్యి వేస్తున్నానండి నేను ఒక స్పూను, ఎందుకంటే మనం కొబ్బరి వేయించుకోవాలండి, అందుకోసం వేసేసుకొని ఈ కొబ్బరి అంతా మనం తీసేసి దాంట్లో వేసేసుకుందామండి. కొబ్బరి ఎప్పుడన్నా ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయాలని అర్థం కానప్పుడు ఇలా చేసి ఇచ్చేసాం అనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనం దీన్ని మనం సిమ్లో మీడియంలో పెట్టుకుంటూ బాగా మన కలర్ కొంచెం చేంజ్ అవుతుందండి. అప్పుడు దాకా మనం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. స్లోగా వేయించుకుంటే మనకు టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మంట పెట్టేసి వేయించామనుకోండి మాడిపోతుంది కొబ్బరి. వేగిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా వేపాను అనేది. చూడండి, మనకి లైట్ ద్వారగా లైట్గా కలర్ కూడా మారింది చూడండి, మంచి స్మెల్ కూడా వస్తుందండి. అదే మనకు గుర్తు. ఇప్పుడు మనం దీంట్లోకి మూడు చిప్పలు నేను కొబ్బరి తీసుకున్నాను కదండి. నేనైతే నూట యాభై నుంచి నూట డెబ్బై గ్రాములు ఉంటుందండి బెల్లం అయితే తీసుకున్నాను. బెల్లం తీసుకొని మనం మెత్తగా అలగొట్టేసుకొని వేసేసుకోవడమే. వేసేసుకొని దీంట్లో కలుపుకుంటూ ఉండాలండి. మనకు బెల్లం కరిగి మళ్ళీ గట్టిపడేంత వరకు మనం మీడియంలోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. మీడియంలో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మీడియంలో పెట్టేసుకొని మనం కలుపుకుంటూ బెల్లం కరిగిన దాకా, తర్వాత మళ్ళీ మనకు గట్టిపడిన దాకా చూడండి, మనం ఇలా కలుపుకుంటూ బెల్లం వేసిన తర్వాత మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. మనకు బెల్లం మొత్తం కరిగి బాగా ముద్దగా రావాలి. చూడండి, బెల్లం ఎంత బాగా కరిగిపోయిందో. మనం కలుపుకుంటూ ఉంటేనే సెగ కరిగిపోతుందండి. నేను ఇప్పుడు చెప్పాను కదా మీకు, బెల్లం ఒకవేళ తక్కువ తినాలనిపిస్తే స్వీటు తక్కువ వేసుకోండి. ఒక అదే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అలా వేసుకోండి, నూట యాభై గ్రాములు అలాగా. నేనైతే నూట డెబ్బై గ్రాముల దాకా ఉంటుందండి, అది వేసుకున్నాను. తీపి కొంచెం ఎక్కువగానే, తక్కువ తినేవాళ్ళైతే తగ్గించుకోండి, మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇంకా బాగా ఇది కుక్ అవ్వాలండి. చూడండి, మనకి బాగా బెల్లం కరిగి గట్టి పడిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా మనం కొంచెం యాలక్కల పొడి కొంచెం వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. చిన్నగా ఇప్పుడు తింటున్నారండి మా పిల్లలు కొద్ది కొద్దిగా. ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను.
వేసేసి ఒకసారి బాగా యాలక్కాయలు మన నెయ్యి బాగా పట్టేంత వరకు ఉండిచ్చేసేసి కలుపుకొని బాగా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇది నేను సింపుల్గా అయిపోయి చూపించానండి. దీంట్లోనే చాలా రకాలు చేయొచ్చు, ముందు ముందు వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని మనకు రెడీ అయిందన్నట్టు మీకు ఏంటంటే ఇదిగో ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు ఇలా అనగానే మనం ఇదిగో ఇలా అంటే లడ్డు నిలబడిపోవాలండి. ఇలాగా చూసారు కదా, ఉండ తయారైపోవాలి. అప్పుడే మనకి అయిపోయినట్టు రెడీ అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసి దీన్ని కొంచెం చల్లారనిద్దాం. ఉండగట్టుకునేంత వేడినప్పుడు కట్టుకుందాం. చూడండి, మనం పట్టుకునేంత వేడి అయితే తగ్గి వచ్చిందండి. తగ్గి వేడి బాగా. ఇప్పుడు మనం ఏం పూయన అవసరం లేదండి. ఇలాగా మనము ఏ సైజు కావాలో మీకు లడ్లు ఆ సైజు కట్టుకోండి. నేనైతే చిన్నవి చేసేస్తున్నానండి, ఎందుకంటే మళ్ళీ తిని వేస్ట్ చేయకూడదు కదండి. పిల్లలు చిన్నవి అయితే సింపుల్గా తినేసి ఆడ పెట్టేస్తారు కదా, ఒకటైతే క్లోజ్ అయిపోతుంది ఆడికి. మనకి పెద్ద పెద్ద అనుకుంటే సగం తిని ఆడ పెట్టేస్తారు. ఇది ఫుల్ నేను నేను చేసేలాగా చేసి చూపించానండి. నేను ఇంట్లో ఎలా చేస్తానో కొబ్బరి ఎప్పుడన్నా ఉన్నప్పుడు అలా చేసి చూపించాను. రకరకాలు ఉంటాయండి కొబ్బరిలో కూడా. ఎక్కువ ఇదే చేస్తుంటాను నేను, పిల్లలకి చాలా ఇష్టం అండి ఇది. మనం పిల్లలకి ఇది పెడితే చాలా ఆరోగ్యం కూడా. పచ్చి కొబ్బరి బెల్లం స్కూల్ నుంచి వచ్చే లోపల ఇది ఎంతసేపు ఎక్కువసేపు కూడా పట్టదండి, పది నిమిషాలు అంతే అయిపోతుంది. కొబ్బరి తురిమి పెట్టేసుకున్నట్టు తురుము కానీ మిక్సీలో కానీ, మిక్సీలో వేసుకుంటే ఇలా వస్తుందండి. మీకు పొడుగు పొడుగ్గా కావాలనుకుంటే తురిమేసి మీరు తీసేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఇలాగే అన్నీ కట్టేసుకుందామండి. చూసారు కదా ఎలా వచ్చేస్తుందో. మనం రెండు స్పూన్లు నెయ్యికే చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో, అతుక్కోకుండా ఇలాగ వచ్చేయాలి ఉండ. అప్పుడు దాకా మనం పాకం అలా కలబెట్టుకుంటూ ఉండాలి. చూడండి కొబ్బరి ఉండలు అయితే ఎలా ఉన్నాయో చూసారా. మీకు నచ్చినాయండి? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.